Hi friends, good evening, welcome back to our channel Cherry's vlogs.
ఇది
వచ్చేసేసి సండే రోజు మార్నింగ్ అనమాట. సండే రోజు మార్నింగ్ టిఫిన్ రొటీన్ అనమాట. టిఫిన్ నేను ఏమేం చేశాను, ఎలా చేశాను అనేది వీడియో తీశాను. స్కిప్ చేయకుండా నా వీడియో మొత్తం చూసేయండి. ఫస్ట్ టైం నా వీడియో కనుక మీరు చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్కి లైక్ చేయండి. నా ఛానల్ని మీరు మొదటిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసేసి టిఫిన్ వచ్చేసేసి గారెలు వేస్తున్నాను అనమాట. సండే రోజు కాబట్టి ఏదో ఒక స్పెషల్ ఉండాలి కాబట్టి సండే రోజు, సో ఇంట్లో అందరూ ఉంటారు కాబట్టి గారెలు అనేది చేస్తున్నాను. పప్పు అనేది నైటే నానబెట్టుకున్నాను. నార్మల్ డేస్లో ఏంటంటే లంచ్ బాక్సెస్ అని టిఫిన్స్ అని ఇవన్నీ ఉంటాయి కాబట్టి హడావిడిగా ఉంటుంది కాబట్టి గారెలు అనేవి వేయలేము. సో సండే కాబట్టి ఇంట్లో అందరూ ఉంటారు కాబట్టి ఆ రోజు గారెలు అనేది వేసాను అనమాట. పప్పు నైట్ నానబెట్టేసేసుకొని మార్నింగ్ రుబ్బుకొని గారెలు అనేది చేసేసాను. ముందు లేవడంతోనే టీ పెట్టుకొని టీ తాగేసాను. టీ తాగేసేసిన తర్వాత ఇంకా పప్పు అనేది నానబెట్టుకున్నాను కదా, నానబెట్టుకున్న పప్పుని కడిగేసేసుకొని ఇంకా ఆ పప్పుని గ్రైండర్లో వేసేసి రుబ్బేసుకున్నాను అనమాట. ఎప్పుడైనా సరే గారెలు అనేవి మనం మిక్సీలో కంటే కూడా గ్రైండర్లో వేసుకున్నట్టయితే బాగా ఉంటాయి. ఎందుకంటే గ్రైండర్లో వేస్తే కొంచెం ఉబ్బుగా ఉన్నట్టు ఉంటాయి. మామూలుగా మిక్సీలో వేసుకుంటే అలా ఉండవు. మనం ఎప్పుడైనా సరే గ్రైండర్లో వేసుకుంటేనే మెత్తగా ఉంటాయి, చక్కగా బాగుంటాయి. దీంట్లో గారెల్లోకి వచ్చేసేసి నేను పచ్చిమిర్చి టమాటా పచ్చడి అనేది చేస్తున్నాను. ఇంట్లో అల్లం పచ్చడి కూడా ఉంది. ఈ రెండు కాంబినేషన్లో చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిమిర్చి టమాటా పచ్చడి అనేది ఇంకా చాలా బాగుంటుంది. సో దీని కాంబినేషన్గా నేను వచ్చి పచ్చిమిర్చి టమాటా పచ్చడి అనేది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ముందుగా టమాటాలు పచ్చిమిర్చి అన్ని వాష్ చేసేసుకొని కట్ చేసేసుకొని చక్కగా స్టవ్ మీద పెట్టేసుకొని దాన్ని మగ్గించుకున్న తర్వాత ఇంకా మిక్సీ పట్టేసేసుకుంటాను. అక్కడ వచ్చేసేసి ఇంకా మినపప్పు అనేది వాష్ చేసేసాను. వాష్ చేసేసిన తర్వాత ఇక గ్రైండర్లో పెట్టేస్తాను అనమాట. నేనైతే గారెలు అనేవి నేను ఎప్పుడైనా సరే గ్రైండర్లోనే వేస్తాను. మామూలుగా ఎక్కువ కాకుండా కొంచెం అయితే మాత్రమే మిక్సీలో వేసుకుంటాను. ఎక్కువ క్వాంటిటీ అయితే మాత్రం గ్రైండర్లోనే ప్రిఫర్ చేస్తాను. గ్రైండర్లో వేసిన గారెలు అయితేనే చక్కగా ఉబ్బుగా మొత్తం ఒదిగినట్టుగా ఉంటుంది పిండి, అందులోనైతేనే బాగుంటాయి. నేనైతే అలాగే చేస్తాను, అలాగే బాగుంటాయి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, గ్రైండర్లో వేయడానికే ట్రై చేయండి. గ్రైండర్లో అయితేనే చక్కగా బాగుంటాయి. ఎక్కువసేపు అవసరం లేదు, జస్ట్ కొంచెం పిండి బరక బరకగా ఉంటేనే బాగుంటాయి. గారెలను మెత్తగా వేసుకోకూడదు, కొంచెం బరక బరకగా, ఇంకా వాటర్ ఏం వేయకుండా జస్ట్ అలా వేసేసుకుని రుబ్బేసుకుంటే సరిపోతుంది. మరి మెత్తగా కాకుండా ఈ విధంగా వేసేసుకున్నట్టయితే చాలా బాగుంటాయి. గారెల్లోకి ఏంటంటే అల్లం పచ్చిమిర్చి అనేది వేస్తారు కదా, సో నేనైతే గ్రైండర్లోనే ఈ పిండితో వేయట్లేదు. ఎందుకంటే అల్లం ముక్కలు అనేవి నలగవు మనం గ్రైండర్లో వేసుకుంటే. ఇక్కడ వచ్చేసేసి పచ్చిమిర్చి టమాటా మగ్గిపోయింది. ఇంకా దీన్ని కొంచెం ఉల్లిపాయ చింతపండు వేసేసుకొని మిక్సీ వేసేసుకున్నట్టయితే ఇంకా పచ్చడి అనేది రెడీ అయిపోయినట్టే. ఇది పక్కన పెట్టేసుకుని గారెలు వేసేసుకుంటే ఇంకా వేడివేడిగా తినేయచ్చు. అందుకని పచ్చడి ముందు మిక్సీ వేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. ఈ పచ్చడి ఏంటంటే మనం గారెలోకి కాదు, మామూలుగా దోశల్లో కూడా చాలా బాగుంటుంది పచ్చిమిరపకాయ టమాటా పచ్చడి అనేది.
మనం ఎక్కువగా చక్కగా ఇది పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ వీటితోనే తింటాం కూడా. వీటితో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ పచ్చడితో. ఇంక ఈ పచ్చడి అయిపోయింది, మిక్సీ వేసేసాను కదా, ఇంకా ఇది పక్కన పెట్టేసుకున్నట్టయితే పచ్చడి అనేది అయిపోయినట్టే. ఇంకా నేను ఏంటంటే గారెల్లోకి అల్లం పచ్చిమిర్చి కట్ చేసేసేసుకున్నాను. దాన్ని వాష్ చేసేసుకొని మిక్సీ పట్టేయాలి. ఎందుకంటే నేను గ్రైండర్లో అయితే వేయను, అల్లం ముక్కలు అనేవి నలగవు, అలా ముక్కలు ముక్కలుగానే ఉండిపోతాయి. అందుకోసం అని చెప్పేసి నేను అల్లం పచ్చిమిర్చి కొంచెం ఉప్పు కొంచెం జీలకర్ర వేసేసి ఇంకా మిక్సీ వేసేస్తాను అనమాట. మిక్సీ వేసేసిన తర్వాత అప్పుడు రుబ్బుకున్న మినప్పిండిలో కలిపేసేసుకుంటాను అనమాట. ఈ విధంగా అల్లం పచ్చిమిర్చి జీలకర్ర కొంచెం ఉప్పు వేసుకుంటా, ఎందుకంటే కొంచెం క్వాంటిటీ కాబట్టి కొంచెం ఉప్పు వేసుకుంటే స్పీడ్గా నలిగిపోతుందని కొంచెం ఉప్పు కూడా వేసేసుకొని చక్కగా మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటాను అనమాట.
గారెలు ఏంటంటే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి గారెల్లో చక్కగా మనం ఆకుకూరలు కూడా వేసుకోవచ్చు. తోటకూర అని, పాలకూర అని ఇవి కూడా చక్కగా ఆకులు మట్టికి కట్ చేసేసుకొని చక్కగా వేసేసుకొని గారెలు అనేవి వేసేసుకోవచ్చు. నాకైతే ఆ రోజు అందుబాటులో లేదు కాబట్టి నేనేం వేయలేదు. జస్ట్ ఉల్లిపాయ ముక్కలు కట్ చేసేసుకొని అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసేసుకొని ఇంక ఇలా బాగా మెత్తగా కలిపేసేసుకొని దాన్ని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసేసుకున్న తర్వాత మనం గారెలు వేసుకున్నట్టయితే ఇంకా మొత్తం అది అల్లం మొత్తం చక్కగా మినపిండికి పడుతుంది. అప్పుడు కొంచెం ఫ్లేవర్ అనేది మనకు బాగా తెలుస్తుంది, అల్లం ఫ్లేవర్ అనేది. గారెలో ఎప్పుడైనా సరే అల్లం ఎక్కువ ఉంటేనే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని కొంచెం సేపు పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చి మనం ఆయిల్ అనేది హీట్ చేసేసుకుందాము.
ఫస్ట్ వేసేటప్పుడు ఏంటంటే నాకు గారెలు అనేవి అసలు సరిగా వచ్చేవి కాదు, అస్సలు సరిగా రావు. ఏంటంటే అది సరిగా విరిగిపోయాయి, లేదంటే అసలుకి మనం వేసుకునే దానికే అతుకుపోయి తీయడానికి కూడా వచ్చేవి కాదనమాట. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నేర్చుకున్నాను నేను కూడా. ఒక చాలా సార్లు 4-5 సార్లు వరకు నాకేం రాలేదు గారెలు వేయడం. నాకు గారెలు వేయాలంటేనే చిరాకు వచ్చేసేది. ఇప్పుడిప్పుడే కొంచెం గారెలు అనేవి బాగా వేస్తున్నాను అనమాట. కొంచెం రౌండ్ షేప్లో కూడా బాగానే వస్తున్నాయి నాకు. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి, మీకు బోర్ కొట్టకుండా మ్యూజిక్ అనేది యాడ్ చేస్తున్నాను. వీడియో మొత్తం ఫుల్గా చూసేయండి.
చూసారు కదండి ఈ వీడియో. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఇంట్లో గారెలు అయితే నేను ఇలాగే చేసుకుంటాను, ఎందుకంటే ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను కాబట్టి కొంచెం ఇలానే వస్తాయి, ఏమనుకోకండి. వీడియో చూసిన వాళ్ళందరూ ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఏంటంటే నాకు ఇంకా మోటివేషన్గా ఉంటుంది, వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ కలుగుతుంది. Thanks for watching. Bye bye.